చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మాట్లాడలేదు, 3 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడారు. చూడగానే నీకు సీట్ కన్ఫర్మ్ చేసాం, నీకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కన్ఫర్మ్ చేస్తున్నాం అని చెప్పారు. అయితే యువగళంలో నేను జాయిన్ అవడం వలన చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి నాకు వీలు కుదరలేదు. కుదరకపోవడం వలన నాకు రావాల్సిన పదవి లేదంటే ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో అదంతా సైడ్ ట్రాక్ చేశారు. ఇదంతా ఏంటంటే నా మీద కొన్ని వ్యతిరేక శక్తులు పార్టీలోనే, విత్ ఇన్ the పార్టీలోనే there are many people who are work against me. Yanamala Ramakrishna గారిని కలిశాను, ఇలా నేను వర్క్ చేసుకుంటున్నానంటే ఆయన కూడా ఏలూరు బీసీలు కదా అన్నారు. కొంతమంది కమ్మా సీటు నువ్వు ఎదురాలకని చెప్పేసి నాకు వార్నింగ్లు కూడా ఇచ్చారు. మరి వాళ్ళు ప్రకటించినటువంటి క్యాండిడేట్ గ్రౌండ్లో ఎక్కడ వర్క్ చేశాడు, ఏ సర్వేలు చూసి మీరు ఆయన్ని ఎన్నిక చేశారనేది నాకైతే మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. బీసీలు సీట్ అంటే యనమల, యనమల అంటే బీసీలు, వాళ్ళ కుటుంబంలో నుంచి వెళ్ళకూడదని చెప్పేసి ఆయన రాజకీయం చేయటం మొదలెట్టాడు. ఆ విషయం పాపం రాజకీయం అంటే సంక్షేమం, అభివృద్ధి, ప్రజలకు బాగోగులు చూడటం అనేది భ్రమలో నేనున్నాను. రాజకీయం అంటే వెనకాల బ్యాక్ డోర్ పాలిటిక్స్ చేయాలి, పాలిటిక్స్ అంటారు, రాజకీయ కుతంత్రాలు, ఇవన్నీ చేయాలని చెప్పేసి నాకైతే తెలియదు.